నాలుగేళ్లుగా తెగుళ్లు, ప్రకృతి వైపరీత్యాలతో జీడి రైతులు తీవ్రంగా నష్టపోయినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు, పరిహారమూ అందించలేదు. అకాల వర్షాలు, పొగమంచు కారణంగా ఈ సీజన్లోనూ జీడి పంట దిగుబడి గణనీయంగా తగ్గింది. మరోవైపు ప్రభుత్వం జీడి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించకపోవడంతో దళారుల చేతుల్లో నష్టపోతున్నామని మన్యం జిల్లా జీడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దేశంలో జీడి పంట సాగవుతున్న రాష్ట్రాల్లో AP రెండవ స్థానంలో ఉంది. రాష్ట్రంలో ఎనిమిది జిల్లాల్లో లక్ష ఎనభై మూడు వేల హెక్టార్లలో జీడి పంట సాగవుతోంది. ఒక్క మన్యం జిల్లాలోనే అరవై వేల ఎకరాల్లో జీడి పంట సాగులో ఉంది. ఏజెన్సీ ప్రాంతాల్లో అత్యధిక శాతం గిరిజనులకు జీడి పంటే ఆధారం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జీడి పంటకు టీ దోమ సోకటం, తెగుళ్లు రావడంతో ఆశించిన స్థాయిలో పంట దిగుబడి రాక రైతులు ఆర్థికంగా నష్టపోయారు. అకాల వర్షాలు, దట్టమైన మంచు కారణంగా ఈ సీజన్లోనూ తొలిపూత చాలా వరకు రాలిపోయింది. రెండో దశ పూత వచ్చినా నిలబడక పిందెలు రాలిపోయి పంటకు నష్టం వాటిల్లుతోంది. ప్రకృతి వైపరీత్యాలతో దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం వస్తున్నా జీడి పంటకి దక్కడం లేదు. దీనిపై ప్రభుత్వమూ స్పందించడం లేదు. మరోవైపు కొనుగోలు కేంద్రాల వైపు ప్రభుత్వం దృష్టి సారించకపోవడంతో ప్రైవేటు వ్యాపారులకు పంటను తెగనమ్ముకోవాల్సి వస్తుందని జీడి రైతులు వాపోతున్నారు.
సావుకారులు ఏలకోలంగా అడిగేసి అవి నూట యాభై రూపాయలు, వంద రూపాయలకి, నూట ఇరవై రూపాయలకి అడుగుతుండ్రు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మరి ఏదో ఖాళీ లేక మరి ఎంత కొంతకి ఇచ్చడం అవుతుంది. కుటుంబం అంతా నెల రోజులు కష్టపడి ఏదో మేము చేస్తున్నాం గుడ్డి కాడ.
గిట్టుబాటు ధర నూట అరవై ఐదు నూట డెబ్బై రేంజ్లో ఉంది మాకు. ఇప్పుడు దళారులతో మేము మోసపోతున్నాం. అవే పిక్కలు నూట నలభై ఐదు నూట ముప్పై ఐదు ఆ రేంజ్లో కొంటున్నారు. ఈ విధంగా దీన్ని పారద్రోలాలంటే మనకి జీసీసీ వారు గొడవ ఏర్పాటు చేసి దాన్ని కొనుగోలు కేంద్రాలు పెట్టి మా మా గిరిజన రైతులకి సహకారం అందిస్తారని కోరుచున్నాము.
రేటు ఉన్నా కానీ దళారులు రైతు దగ్గరకు వచ్చి రేటు విషయంలోనే మాకు మోసం చేస్తున్నారు. నెక్స్ట్ తూనికల్లో కూడాను మోసం చేస్తున్నారు. కాబట్టి అది ప్రభుత్వం వారు జీసీసీ వరకైనా హ్యాండ్ ఓవర్ చేసి మమ్మల్ని, మా పిక్కలు, మా పంటని మంచి రేటు వచ్చేలా చూస్తారని కోరుకుంటున్నామండి.
మన్యం జిల్లాలో సాగయ్యే జీడికి మంచి డిమాండ్ ఉంది. ఇక్కడి నుంచి పలాస, రాయ్పూర్, భువనేశ్వర్, తుని ప్రాంతాలకు ఎగుమతి జరుగుతుంది. ఏటా ఉగాది రోజున వ్యాపారుల ధర నిర్ణయించి జీడిపిక్కలు కొనుగోళ్లు చేస్తారు. ఈ ఏడాది వ్యాపారులు ఇప్పటికే గిరిజనుల వద్ద పంటను కొనుగోలు చేసి పట్టణ ప్రాంతాల్లో విక్రయిస్తున్నారు. అయితే కిలో జీడి పిక్కల ధర మార్కెట్లో నూట ఎనభై రూపాయలకు పైగా పలుకుతుండగా దళారులు మాత్రం కిలో వంద నుంచి నూట ఇరవై రూపాయలకే కొనుగోలు చేస్తూ దోచుకుంటున్నారని గిరిజన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీజీసీ లేదా వెలుగు సంస్థ ద్వారా గిట్టుబాటు ధర కల్పించాలని జీడి రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఐటీడీఏ ద్వారా జీడి ప్రాసెసింగ్ కేంద్రాలు నెలకొల్పాలని గిరిజన సంఘాలు, రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
ఊర్లో ఇంతకుముందు జీడిపిక్కలు కూడా ఉండేది, అది ఇప్పుడు క్లోజ్ చేస్తారు.
మూటలు రెండు మూడు మూటలు అయిన వెంటనే ఎప్పుడు అప్పుడే అమ్మేస్తాము. వర్షం పడితే పిక్కలు ఇబ్బంది, రంగు గట్ర మారిపోతాయి అని భయంకి వెంట వెంటనే సావుకారులకి ఇచ్చేస్తాము. ఎక్కువ రేటు ఉన్నా మా దగ్గరికి వచ్చేసరికి తక్కువ రేటుకే తీసుకుంటారు. అందుకే జీసీసీ వాళ్ళు కొనుగోలు కేంద్రం పెట్టాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం కానీ జీసీసీ తెరవసేసి కొన్నట్లుగా మాకు కొంత జీవనోపాధి కూడా కలిగి ఉంటుంది. దానివల్ల దళారీ వ్యవస్థకు ఎక్కువ వెళ్ళిపోవడము, మాలో ఏంటంటే ఎక్కడ స్టోరేజ్ కానీ స్టాక్ కానీ లేకపోవడం వల్ల అమ్మ నేను వచ్చిన రేటు పోద్దన్నటువంటి ఉద్దేశంతో ఒకరి దగ్గర ఎక్కువ ఒకరి దగ్గర తక్కువ. అదే ప్రభుత్వం కొనేసింది అనుకో, కరెక్ట్గా ప్రభుత్వం రేట్లు బట్టే మేము రైతులు కూడా చేసుకోగలము. ఐటీడీఏ తరపున కూడాను జీడి ప్రాసెసింగ్ యూనిట్లు కూడా పెడతామన్నారండి. అది అయినట్లుగా మన రైతులందరూ కూడాను దగ్గరలో కూడా ఉన్న ఫ్యాక్టరీ ఉన్నట్లుగైతే వీళ్ళు కూడాను కొంత జీవనోపాధి కోరుతున్నారు. సపోజ్ ఇక్కడ నుండి మార్కెటింగ్ ఇంకెక్కడికో వెళ్ళిపోద్ది, దానివల్ల కూడా చాలామంది నిరుద్యోగులు కూడా ఏదో ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రాసెసింగ్ కూడాను మళ్ళీ ఇంప్లిమెంట్ చేసినట్లుగైతే మంచిదని కోరుతున్నాను.
దళారులందరూ కూడా ఒక కుమ్మక్క అయిపోయి ఒక సిండికేట్ అయిపోయి రైతుల్ని మోసం చేసే పరిస్థితి ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉంది. అటు జీసీసీ అధికారులైనా ఇటు జిల్లా స్థాయి అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు స్పందించి గిరిజన రైతులందరినీ కూడా ఆదుకుంటారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.